చూడండి, మధ్యలో ఈ గుండెగాడు యాక్టింగ్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇతను ఎవరో అర్థం కావట్లేదు నాకైతే. అసలు ఎవరెవరు ఎవరిని తోసుకుంటున్నారో, నిరుద్యోగుల్ని ఒక కుక్కల్లా చూస్తున్నారు అందరూ.
అసలు అరెస్ట్ చేయడాలు ఏంటో, ఆ చొక్కా పెట్టి లాగడాలు ఏంటో అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. DSC స్టూడెంట్స్ అంటేనే లోకువా అన్నట్టు అయిపోయింది. DSC స్టూడెంట్స్ అనే కాదు, ఏ స్టూడెంట్ అయినా సరే నిరుద్యోగులు అంటేనే అసలు ఎక్కడ వాల్యూ లేదు.
మంత్రి బొత్స ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. డివైఎఫ్ఐ MEGA DSC అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి వారంతా ఈరోజు మంత్రి బొత్స ఇంటి దగ్గర ముట్టడి చేసే పనికి శ్రీకారం చుట్టారు. పోలీసులు వారిని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం వారందరినీ కూడా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. తమకి న్యాయం చేయాలని చెప్పేసి వారందరూ కోరుతున్నటువంటి పరిస్థితి. డివైఎఫ్ఐ అభ్యర్థుల్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి తరలిస్తున్నారు. DSC విడుదల చేసి టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చేసి డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతంతో మాట్లాడుతూ డివైఎఫ్ఐ నేతలతో మాట్లాడారు. ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
జగనన్న మమ్మల్ని మోసం చేశాడు. DSC విడుదల చేయకుండా చరిత్రలో సృష్టిస్తా ఉన్నాడు. ప్రతి ఇయర్ DSC విడుదల చేస్తామని చెప్పారు. ఏ సంవత్సరం కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులు ఆత్మహత్య. జగనన్న DSC ఎక్కడని మేము అడుగుతా ఉన్నాం. జగనన్న నిరుద్యోగుల పట్ల మీరు మోసం చేయొద్దు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం DSC ఇస్తానని చెప్పి నేటికి 5 సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు DSC ఇవ్వకపోగా, ఒక్క ఉద్యోగం భర్తీ చేయకపోగా ఈరోజు DSC కోసం అడుగుతున్నటువంటి మమ్మల్ని అక్రమంగా నిర్బంధించి అరెస్టులు చేస్తా ఉన్నారు. దీని దుర్మార్గం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి DSC విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా DSC విడుదల చేయకపోతే మేము విద్యార్థులు.
జగన్ ప్రభుత్వం నట్టేటా ముంచింది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్లు అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పింది. ఇప్పటికైనా జగన్ ప్రభుత్వం నిరుద్యోగ సమస్య అవుతుందో దానిపై దృష్టి సారించాలన్నారు. MEGA DSC ఎక్కడ జగనన్న అంటూ కూడా వారు ప్లకార్డులు ఈరోజు చేత పట్టుకొని మంత్రి బొత్స ఇంటి వద్ద ఆందోళన చేస్తున్నటువంటి డిఎఫ్ఐ నేతలు, నిరుద్యోగులని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామంటూ కూడా డిఎఫ్ఐ నేతలు, విద్యార్థి సంఘాలు, నిరుద్యోగులు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. అది కొంత తాజా పరిస్థితి.